బలరాం వాళ్ళ తమ్ముడిని అయితే లెక్కలు చూడమని చెబితే తనైతే లెక్కలు చూడకుండా బుక్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు. అది చూసి అక్కడ ఉన్న భానుమతి అయితే ఏంటి బావగారిని మామయ్య గారు లెక్కలు చూడమంటే చూడకుండా అక్కడే ఆ పుస్తకాన్ని వదిలి వెళ్ళిపోయారేంటి, ఎందుకు అలా చేశారు, సరేలే ఒకసారి నేను చూస్తాను అని చెప్పి భానుమతి ఆ బు ఆ పుస్తకం తీసుకొని మొత్తం అంతా కూడా చెక్ చేస్తూ ఉంటుంది. అలా తను అయితే మొత్తం అన్నీ కూడా చదువుతూ ఆ ఖర్చు, ఆదాయం, మిగిలిందంతా ఇవన్నీ కూడా చెక్ చేస్తూ ఉంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న పార్థు వాళ్ళ పిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి బుక్ దీని చేతిలోనికి వెళ్ళింది, ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక భానుమతి అయితే అలా మొత్తం కూడా చెక్ చేస్తూ ఉంటే ఖర్చు ఎంత వచ్చింది, ఆదాయం ఎంత అయింది, అయినా మిగిలినవి పదమూడు లక్షలు అవ్వాలి కదా, బావగారేంటి పది లక్షలే రాశారు, మిగతా మూడు లక్షలు రాయలేదేంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పి అనుకుంటూ మొత్తం అంతా కూడా బుక్ని చెక్ చేస్తూ ఉంటుంది. అలా ప్రతి పేపర్ తిప్పి ప్రతి పేజీలో నిన్న ఖర్చులు, ఆదాయాలు టోటల్ అన్నీ కూడా చూస్తూ ఉంటుంది. చూస్తూ ఉండగా ప్రతి దాంట్లో కూడా తప్పుగానే రాసిపెట్టి ఉంటుంది. అది చూసి భానుమతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు ఏంటిది, వీళ్ళు ఎందుకు ఇంత తప్పుగా రాశారు, వీళ్ళు తప్పుగా రాయడానికి గల కారణం ఏంటి, నేను తెలుసుకోవాలి, ప్రతి దాంట్లో కూడా ఇలాంటి తప్పులే ఉన్నాయి, అసలు వీళ్ళు ఎందుకు ఇలా తప్పుగా రాస్తున్నారు, ఏమైనా డబ్బు ఆశించి రాస్తున్నారా అని చెప్పి భానుమతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇదంతా తెలిసి అక్కడ ఉన్న పార్థు వల్ల పిన్ని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి దీన్ని కంట పడింది, ఇప్పుడు ఇది ఏం చేస్తుందో, అసలు దీనికి ఈ బుక్ ఇక్కడ అందేలా ఎవరు పెట్టారు అని చెప్పి వాళ్ళ పిన్ని అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక భానుమతి అయితే ప్రతి పేజీ పేజీ చూసి ఎలాగైనా సరే ఈ విషయం వెంటనే నేను జీపాబ్బాయికి చెప్పాలి, జీపాబ్బాయికి చెప్తే అప్పుడు లెక్కలు సరిదిద్దుతాడు, ఎవరు ఇలా రాసి పెట్టారో ఎందుకు ఇలా రాస్తున్నారో కూడా అన్ని లెక్కలు తేలుస్తాను, ఎలాగైనా ఈ విషయం వెంటనే వెళ్ళి జీపాబ్బాయికి చెప్తానని చెప్పి భా భానుమతి అనుకుంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పార్థు వాళ్ళ పిన్ని అయితే ఒక్కసారిగా కంగారు పడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.